హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో సింపుల్గా బీన్స్తో గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా పావు కేజీ వరకు బీన్స్ని తీసుకొని నీట్గా వాష్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత పావు టీ స్పూన్ చొప్పున మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయల్ని ఇలా చీలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. బీన్స్ వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బీన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్కున్న మూత పెట్టుకొని విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్కు ఉన్న ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి చూస్తే చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న బీన్స్ కర్రీని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.